హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బోర్లో ఒక పెట్రోల్ ఇంజన్ కానీ డీజిల్ ఇంజన్ కానీ పెట్టేసి బోర్లో నీళ్ళు లాగించవచ్చా? లాగించాలంటే పాటించాల్సిన రూల్స్ ఏంటి? అసలు ఎన్ని అడుగుల లోతు నీళ్లు లాగుతుంది? ఇలాంటి డౌట్స్ అనేవి చాలా ఉన్నాయి. మేము యూట్యూబ్లో వీడియోస్ పెట్టినప్పుడు, మా ఛానల్లో water pump గురించి పెట్టినప్పుడు కామెంట్స్ రూపంలో అన్న ఇంజన్ బోర్లో నీళ్ళు లాగుతుందా, అన్న ఇంజన్ 50 అడుగుల లోతులో బోర్లో నీళ్ళు ఉన్నాయి లాగుతుందా? లాగుతాయి. వాటి పెట్రోల్ ఇంజన్ అయినా ఏ ఇంజన్ అయినా బోర్లో నీళ్లు లాగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బోర్లో నీళ్లు ఎన్ని అడుగుల లోతులో ఉన్నాయి? 2, మీ దగ్గర ఉన్న ఇంజన్ ఏంటి? 3, ఆ ఇంజన్ మీరు ఎన్ని అడుగుల లోతు పైప్ వేయాలనుకుంటున్నారు? మీకు మీరు ఏదైతే ఇంజన్ పెడుతున్నారో, బోర్కి నీళ్లు పెడుతున్నారో, నీళ్లు తోటడానికి పెడుతున్నారో, ఆ ఇంజను మీకు బయట డెలివరీ దేనికోసం కావాలి? మీకు వ్యవసాయానికి వాడుతున్నారా? వ్యవసాయానికి వాడితే పైన దూరం ఎన్ని అడుగుల దూరం వెళ్ళాలి? మీకు దగ్గర పోస్తే సరిపోయిద్దా, దూరం వెళ్ళాలా? ఇలాంటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అడుగులు పైన 40 అడుగులు, 50 అడుగులు, 70 అడుగులు నీళ్లు లోతు నుంచి నీళ్లు లాగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం కొన్ని ఉన్నాయి ట్రిప్స్. అవి లేకపోతే ఆ ఇంజన్ మీకు నీళ్ళు లాగదు. కొన్ని కొన్ని బోర్లు ఉంటాయి, స్టార్ట్ చేయగానే వాటర్ 10 అడుగులు లోతులో ఉంటాయి. స్టార్ట్ చేయగానే ఇంజన్ పెట్టేసి స్టార్ట్ చేయగానే కరెక్ట్గా 2 నిమిషాల తర్వాత 20 అడుగులు పోతే లోతుకి నీళ్ళు అందించవు. ఏమంటే నీళ్లు అయిపోతాయి, స్పీడ్గా అందించలేదు. అట్లా అందించకపోతే మీరు మోటార్ కానీ ఏదన్నా ఇంజన్ కానీ పెట్టి మీరు కంటిన్యూగా మీ బోరు వ్యవసాయానికి వాడే వాళ్ళు అయితే కంపల్సరీ చెక్ చేసుకోవాలి. కంటిన్యూగా మీ బోర్ అసలు ఎంతసేపు మీకు ఎంత టైం ప్రకారం మీకు నీళ్ళు అందిస్తుంది, అందించట్లేదు, ఇది కంపల్సరీ తెలుసుకున్నాకే మీరు ఇంజన్ పెట్టుకోవాలి. తెలుసుకోకుండా పెట్టుకుంటే ఇప్పుడు ఆ బోర్ నీళ్ళు అందించట్లేదు కంటిన్యూగా లాస్ అవుతారు. మీరు దాని గురించి తెలుసుకోకపోవడం వల్ల మీకు ఆ బోర్ ఫెయిల్ అయిపోతే మీరు ఏదైతే మెటీరియల్ తీసుకున్నారో దానికి వాడుకోవాలని ఆ మెటీరియల్ లాస్ అన్నట్టు. ఇంక మళ్ళీ వేరే చోట ఎక్కడో అప్లై చేసుకుంటే అది వేరే విషయం. అందుకనే మీ ఇప్పుడు ఈ కస్టమర్ మమ్మల్ని ఏం అడిగారు, వాటర్ ఇంజన్ కావాలని అడిగారు. దేనికోసం వాడతారు సార్ అంటే బోర్ కోసం వాడతా అన్నారు. బోరుకు వాడతారంటే దానికి మీ బోర్ ఎంతసేపు నీళ్ళు అందిస్తుంది సార్ అంటే అది మాకు తెలియదండి, మేము కొత్తగా వేసాం, ఏదో కరెంట్ మోటార్ చిన్నది ఇంట్లో పెట్టేసాం అన్నారు. ఆ మోటార్ ఎంతసేపు నీళ్ళు అందిస్తుందో చెక్ చేసుకోవడానికి వీడియో దగ్గరకు వచ్చాం. చెక్ చేసి చూద్దామండి ఒకసారి. కొంచెం మీకు అర్థం అవడం కోసం రెండు వేరు వేరు వీడియోలు తీసుకున్నాం మేము. ఈ రెండు మేము ఫీల్డ్ మీదకి వెళ్ళి సొంతంగా రెండింటికి ఒకటే ఇంజన్ పెట్టి చెక్ చేసాం. రెండు 6 ఇంచుల బోర్లే, రెండింటికి 25 అడుగుల లోతు వాటరే సెక్షన్ పైపే వేసాము. ఒకటో నెంబర్ వీడియోలో 10 అడుగుల లోతులోనే వాటర్ ఉన్నాయి, రెండో నెంబర్ వీడియోలో 20 అడుగుల లోతులో వాటర్ ఉన్నాయి. ఇప్పుడు బోర్లో వాటరు ఎందుకు చెక్ చేయాలంటే, ఇప్పుడు బావిలాగా మనం తీసినప్పుడు అయితే అక్కడ చాలా వెడల్పు ఉంటుంది, ఆల్రెడీ చాలా వాటర్ ఉండి ఉంటాయి. బావిలు కానీ పెద్ద పెద్ద చెరువులు కానీ ఆల్రెడీ చాలా వాటర్ ఉంటాయి. వాటికి మనం నీళ్ళు తోడుతుంటే జల కూడా అంతే స్పీడ్గా ఉంటుంది. బోర్లో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. చిన్న 6 అడుగులు, 6 ఇంచులు, 8 ఇంచులు అంగుళాల బోర్లు అంత తక్కువ వెడల్పులోనే ఎక్కువ జల రావాలి. జల వచ్చేసి మనకి వాటర్ అందిస్తేనే నీళ్ళు వెళ్తాయి, లేదంటే ఆ వాటర్ కిందికి డౌన్ అవ్వకుండా వెళ్ళిపోతాయి కదా, పైప్కి అందవు కదా. పైప్కి అందకపోతే ఇంజన్ నీళ్ళు లాగదు. అందుకని చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ రెండు వీడియోలు ఎందుకు మీకు చెప్తున్నా అంటే రెండు వేరు వేరు పొజిషన్లు ఉంటాయి, అవి ఎలా ఉంటాయి అనేది మీకు తెలియజెప్పాలనేదే మా ఉద్దేశం. ఇక్కడ 1వ నెంబర్ వీడియోలోనేమో 10 అడుగుల లోతులో వాటర్ ఉన్నాయని చెప్పాం కదా, అలాగే 2వ నెంబర్ వీడియోలో 20 అడుగుల లోతులో వాటర్ ఉన్నాయి. మీ రెండింటికి 25 అడుగుల సెక్షన్ పైప్ వేసామని చెప్పుకున్నాం కదా, కానీ 1వ నెంబర్ వీడియోలో బోర్లో 10 అడుగుల లోతులో వాటర్ ఉన్నప్పటికీ రెండే రెండు నిమిషాలు వాటర్ వస్తున్నాయి, తర్వాత వాటర్ రావట్లేదు. అంటే ఆ సెక్షన్ పైప్కి 2 నిమిషాల తర్వాత బోర్లో వాటర్ కిందికి దిగిపోతున్నాయి, ఆ పైప్కి అందట్లేదు, అందుకని నీళ్ళు రావట్లేదు. 2వ నెంబర్ వీడియోలో కంటిన్యూగా వాటర్ వస్తూనే ఉన్నాయి. 20 అడుగుల లోతులో ఉన్నప్పటికీ ఉండ పైపు నీళ్ళలో మునిగింది 5 అడుగులే అయినప్పటికీ కంటిన్యూగా వాటర్ అందుతున్నాయి. 1వ నెంబర్ వీడియోలో మీకు 15 అడుగులు పైపు మునిగింది, అయినా కూడా దానికి వాటర్ రావట్లేదు. అంటే ఆ బోర్లు, ఈ బోర్లో 1వ నెంబర్ వీడియోలో బోర్లో వాటర్ జల వచ్చే ఊట కొంచెం స్లోగా ఉంది. 2వ నెంబర్ వీడియోలో వచ్చే వాటరు బోర్లో వచ్చే ఊట జల చాలా స్పీడ్గా ఉంది. అంటే ఆ నడిచే ఇంజన్కు వాటర్ అందించగలిగే అంత వాటరు జల స్పీడ్ ఉంది కావన్నమాట. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, బోర్లు ఎక్కడేసినా సరే, ఎన్ని అడుగులు లోతు వేసినా సరే వాటర్ అందించటం, వాటర్ అందించకపోవటం బోర్లో ఉండే డిఫరెన్స్ ఇదే. ఓకే, మీ బోర్ నీళ్లు అందిస్తుంది, అప్పుడు ఏం చేయాలి? అలాగే 1వ నెంబర్ వీడియో లాగే 20 అడుగులు 25 అడుగుల లోతులో పైప్ వేసినప్పటికీ 2 నిమిషాలు వస్తున్నాయి. అలాంటి బోర్కి ఏం చేయాలి, ఆ సొల్యూషన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు దాకా మేము అసలు బోర్ అంటే ఏంది, దాని సిచ్యువేషన్ ఎలా చెక్ చేసుకోవాలనేది మేము చెప్పిన పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం 1వ నెంబర్ వాటర్ సిచ్యువేషన్కి వద్దామండి. 1వ నెంబర్ బోర్లో మనం 25 అడుగులు సెక్షన్ పైప్ వేసాం, 10 అడుగుల లోతుల్లో నీళ్లు ఉన్నాయి, కానీ 15 అడుగుల పైపు నీళ్ళలో మునిగి ఉంది. మీకు అయినా కూడా ఇక్కడ 3 ఇంచులు వాటర్ pumps పైపు పెడితే మనకి 2 నిమిషాలు వాటర్ వచ్చినాయి. ఇలాంటి బోరు ఉన్న వాళ్ళకి మీకు 2 ఇంచుల వాటర్ పంపే సూట్ అవుద్ది, 3 ఇంచుల వాటర్ పంపు సూట్ అవ్వదు. ఎందుకంటే మీకు నీళ్లు తక్కువ వస్తున్నాయి కాబట్టి, మీ బోర్లో వాటర్ వచ్చే స్పీడ్ చాలా తక్కువ ఉంది కాబట్టి. 2 ఇంచుల water pump set కూడా మీరు 25 అడుగులు వేసుకోకూడదు. మీరు కనీసం 50 అడుగుల నుంచి 60 అడుగులు లేదా 70 అడుగులు వేసుకుంటే ఇంకా మంచిది. అది ఎండాకాలం పొజిషన్ బట్టి కూడా ఉంటుంది కాబట్టి. అలాంటి సిచ్యువేషన్లో మీరు 2 ఇంచుల water pump set నేరుగా 2 ఇంచుల water pump set కూడా వేసుకోకూడదు. బోర్ల్లో లోతు ఎక్కువ వేసేటప్పుడు high head water pump sets వేసుకోవాలి. High head water pump set అంటే 3 ఇంచులు వాటర్ గుంజగలిగే ఇంజన్కి 2 ఇంచులు water pump set వేస్తారంటే కొంచెం ఇంజన్ పెద్దది, పంపు చిన్నది వేస్తారు. పంపు చిన్నది వేయటం వల్ల 3 ఇంచులు వాటర్ నీళ్లు గుంజగలిగిన ఇంజన్, పెద్ద ఇంజను 2 ఇంచుల water pump సెట్ని ఈజీగా గుంజిద్ది, లోతు ఎక్కువ గుంజిద్ది, దూరం ఎక్కువ నెట్టిద్ది. అలాంటి పంపుని హై హెడ్ pump అంటాం. అలాంటి హై హెడ్ పంపుని మీరు వేసుకొని మోనోబ్లాక్ pump అయితేనే 20 అడుగుల లోతులో మీరు చెక్ వాల్ అంటారు, బోర్లో వేసే దాన్ని చెక్ వాల్ అంటారు, ఫుట్బాల్ అన్నారు, ఫుట్బాల్ టైప్ ఉంటుంది. చెక్ వాల్ వేసుకొని మిగతా 40 అడుగులు లేదా 50 అడుగులు మామూలు నార్మల్ పైప్ వేసేసుకోవాలి. అదే సెల్ఫ్ ప్రైమింగ్ పైప్ అయితే నేరుగా వేసుకోవచ్చు, చెక్ వాల్ గిక్ వాల్ ఏం అవసరం లేదు, ఎందుకంటే 10 అడుగుల లోతులో నీళ్లు ఉన్నాయి కాబట్టి. ఈ టైప్ బోర్లు మీకు పైన డిస్టెన్స్ కూడా మీకు 300 నుంచి 500 అడుగు దూరం కూడా వెళ్తుంది. ఎక్కువ డిస్టెన్స్ కూడా పెట్టుకోమాకండి బోర్లో వాటర్ చేసుకునేటప్పుడు. అలాగే 2 నుంచి 3 ఎకరాల వ్యవసాయం చేసుకోవచ్చు. మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, హై హెడ్ పంపు వాడినప్పుడే మీకు ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. లో హెడ్ పంపులు వాడినప్పుడు కొంచెం వాటర్లో వచ్చే స్పీడ్లో కానీ అలాగే పైన వెళ్ళే డిస్టెన్స్లో కానీ మార్పులు ఉంటాయి. ఈ విషయం మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. I hope నేను ఈ 1వ నెంబర్ వీడియోలో ఉన్న పొజిషన్ గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ క్లియర్ చేసేసానని అనుకుంటున్నాను. మన 2వ నెంబర్ వీడియో పొజిషన్లోకి వెళ్దామండి. అయితే ఇక్కడ 2వ నెంబర్ వీడియో సిచ్యువేషన్కి వచ్చేసరికి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, 25 అడుగులు సెక్షన్ పైప్ వేసాం. 20 అడుగుల లోతులో వాటర్ ఉన్నాయి, కేవలం 5 అడుగులు మాత్రమే నీళ్ళలోకి పైప్ మునిగి ఉంది. అయినా కూడా ఈ 2వ నెంబర్ బోర్లో వాటర్ కంటిన్యూగా వస్తున్నాయి. వాటర్ కంటిన్యూగా అంటే 3 ఇంచుల water pump set స్లోలో పెట్టినప్పుడు ఆ ఇంజిన్ ఎన్ని నీళ్ళు అయితే తోడుతుందో అన్ని నీళ్ళు అందిస్తుంది ఆ బోర్. అంటే అక్కడ ఊట చాలా ఎక్కువ ఉంది. ఈ ఇంజిన్ ఎన్ని నీళ్ళు అయితే తోడగలదో అన్ని నీళ్ళు అందించేంత ఊట జల ఉందన్నమాట అక్కడ మీకు. ఇట్లా నీళ్లు అందించగలిగిన బోర్లు ఉన్నప్పుడు మనం ఏం ఆలోచించాల్సిన పని లేదన్నమాట. చక్కగా self priming water pump set తీసేసుకుంటే డైరెక్ట్ 45 అడుగులు సెక్షన్ పైప్ వేసేసుకుంటే ఎండాకాలం కానీ నీటి ఎద్దడి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండటానికి నేరుగా 45 అడుగులు సెక్షన్ పైప్ వేసేసుకొని వాటర్ లాగించేసుకోండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా వాటర్ అందిస్తుంది. ఇట్లా బోర్ వాటర్ అందించగలిగిన బోర్లో మీరు 5 నుంచి 6 ఎకరాల వ్యవసాయం కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు. I hope నేను చెప్పిన విషయం మీకు ఈ వీడియోలో కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు డిస్టెన్స్ కూడా మీకు 600 నుంచి 500 నుంచి 600 అడుగు దూరం కూడా డిస్టెన్స్ కూడా కవర్ చేస్తుంది ఇట్లా వాటర్ అందించగలిగిన వాటికి. ఈ భూమిలో అయితే మేము డ్రిప్ కూడా ఎక్కించాము, డ్రిప్ కూడా వాటర్ అందించగలిగింది. మీరు మోనోబ్లాక్ water pump set ఉన్నట్టయితే మీరు 20 అడుగుల లోతులో ఖచ్చితంగా చెక్ వాల్ వేసేసుకొని మిగతా ఇంకొక 20 అడుగులు నార్మల్ కింద పైప్ వేసేసుకోండి. మీకు అప్పుడు ఆ టైప్లో కూడా మీకు వర్కౌట్ అవుతుంది. మీరు 2 ఇంచుల water pump set పోల అవసరం లేదు. మీకు పైన డిస్టెన్స్ కనుక 600 అడుగు 500 అడుగు సరిపోదు, ఇంకెక్కువ డిస్టెన్స్ మీకు కవర్ చేయాలి, 1000 అడుగు వెళ్ళాల్సి వస్తే మాత్రం మీరు కూడా హై హెడ్ పంపే వాడాల్సి వస్తుంది. ఈ 2వ నెంబర్ బోర్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు కూడా high head pump water pump set వాడాలనుకుంటే మీకు పైన దూరం ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం కంపల్సరీగా high head water pump set తీసుకోండి. లేదు మీకు నేను చెప్పిన డిస్టెన్స్ కవర్ సరిపోతుందని మీరు అనుకుంటే 3 ఇంచుల water pump set అయినా నేరుగా వేసుకోవచ్చు.
నేరుగా ఫీల్డ్ మీద వాడి చూసి మీ రైతులు వ్యవసాయం చేస్తుంటే చూసి అనుభవంతోనే చెప్తున్నామండి. మీ చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడాలనేదే మా ఉద్దేశం. ఈ రెండు సిచ్యువేషన్లు కాకుండా ఇంకా మూడో సిచ్యువేషన్ ఉంటుంది, దాని గురించి కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఈ రెండు సిచ్యువేషన్లో జరిగిందంటే 20 అడుగులు లేదా 20 అడుగులు 25 అడుగుల్లో వాటర్ ఉన్నాయి మనకి. అసలు వాటర్ ఉండటమే 40 అడుగుల లోతులో ఉంచి కొన్ని కొన్ని చోట్ల. అలాంటి పొజిషన్లో ఏం చేయాలి మరి? సహజంగా మన దగ్గర ఉండే water pump సెట్స్ ఎలా డిజైన్ చేసి ఉంటే 25 అడుగులు సెక్షన్ పైప్ వేసుకోమని మన కంపెనీలన్నీ ప్రిఫర్ చేస్తూ ఉంటాయి. 25 అడుగులు అది మోనోబ్లాక్ అవని సెల్ఫ్ రైమింగ్ అవని 25 అడుగులు చెప్తాయి. మోనోబ్లాక్ అంటేనేమో కింద ఫుట్బాల్ ఉంటుంది, పైపు నిండా నీళ్లు పోసుకునే pump సెట్ నీళ్లు లాగేదాన్ని మనం మోనోబ్లాక్ అంటాం. కుండలో నీళ్లు పోయగానే సెక్షన్ పైప్ ఆటోమేటిక్గా దాన్ని నింపుకునే దాన్ని మనం సెల్ఫ్ రైమింగ్ అంటాం. ఈ దేనికైనా కూడా 25 అడుగుల లోతే నీళ్ళు వేసుకోమని చెప్తారు. కానీ మనకు ఉంటమే 40 అడుగులు 50 అడుగుల లోతులో వాటర్ ఉంటే ఏం చేయాలి? బోర్కి దేనికైనా కూడా మేము ఇప్పటివరకు లాగించింది అయితే 70 అడుగులు పైపు వరకు నీళ్ళు లాగించాం. అది ఎలా లాగించాం? 50 అడుగుల లోతులో లేదా 40 అడుగుల లోతులో మీకు వాటర్ ఉన్నాయి, మీరు ఉండటమే ఆ లోతులో ఉన్నప్పుడు 20 అడుగుల లోతులో మీరు సెక్షన్ చెక్ వాల్ వేసుకోవాలి బోర్లో. చెక్ వాల్ అంటే మనకి అది ఫుట్బాల్ అనే అనమాట. అయితే బోర్లు వేసుకోవడానికి ఫుట్బాల్ లాగా లావుగా ఉంటే పట్టదు కాబట్టి చెక్ వాల్ అంటారు. అది కొంచెం సన్నగా ఉంటుంది. అది వేసేసుకొని కింద మిగతా పైపు ఏదైతే 50 అడుగుల పైపు ఉందో 50 అడుగుల పైపు కిందికి వేసేసుకోవాలి నార్మల్గా. వేసేసుకొని పైన 20 అడుగుల లోతు పైపుకి చెక్ వాల్ పెట్టాం కదా మధ్యలో, దానిలో వాటర్ పోసేసి ఇంజన్ స్టార్ట్ చేయాలి. ఆ వాటర్ కిందికి దిగిపోతాయి. 50 అడుగుల లోతు వాటర్కి కొన్ని వాటర్ దిగుతాయి. మళ్ళీ నీళ్లు పోసుకోవాలి, మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ స్టార్ట్ చేయగానే మళ్ళీ నీళ్ళు కొన్ని నీళ్ళు కిందికి దిగుతాయి, మీకు కొన్ని నీళ్లు పైకి వస్తాయి. మళ్ళీ స్టార్ట్ మళ్ళీ వాటర్ నింపి మళ్ళీ అట్లా కొంత టైం చేసినట్టయితే ఈ చెక్వాలి 50 అడుగుల లోతుకి పైప్కి వాటర్ ఎక్కుతాయి, దిగుతాయి. పైన 20 అడుగుల చెక్ వాల్కి వాటర్ అందుతాయి. మొత్తం 70 ఫీట్ పైపు వాటర్ నింపాలి. దీనికి దానికోసమే మన ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం, ఆఫ్ చేయడం, స్టార్ట్ చేయడం, ఆఫ్ చేయడం, మళ్ళీ పైపు నింపుకోవడం, మళ్ళీ స్టార్ట్ చేయడం, ఆఫ్ చేయడం, మళ్ళీ పైపు నింపుకోవడం, ఇలా ప్రాసెస్ చేసినప్పుడు మొత్తం 70 అడుగుల పైపు వాటర్ నింపుతుంది అనమాట. అలా నింపుకున్న తర్వాత మీరు స్టార్ట్ చేసుకుంటే వాటరు చెక్ వాల్ నుంచి 70 అడుగుల లోతు నుంచి కూడా వాటర్ మీకు వాటరు పైకి రావడం జరుగుతుంది. 70 అడుగుల లోతు నుంచి కూడా మనం బోర్లోంచి వాటర్ లాగించుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, 70 అడుగుల లోతు పైపు వేసి లాగించిన తర్వాత కూడా మీ బోరు ఎంతసేపు వాటర్ అందిస్తుంది అది కూడా మీరు కంపల్సరీ కౌంట్ చేసుకోవాలి. ఆ బోర్ అందించే వాటర్ని బట్టే మీరు ఎంత వ్యవసాయం చేసుకోవచ్చు, ఎన్ని చెట్లకు నీళ్లు పెట్టుకోవచ్చు. కొంతమంది మాతో చెప్పింది ఏంటి అన్నా, మాదేం లేదు, మామిడి తోటలు 10-16 చెట్లు ఉన్నాయి, ఆ చెట్లకి నీళ్లు తడుపుకుంటే చాలు, మాకు ఎక్కువసేపు బోర్లోంచి నీళ్ళు రావసరం లేదని కూడా చెప్పారు. అలాంటి వాళ్ళకి సూట్ అవుద్ది. దగ్గర తక్కువ వ్యవసాయం ఉంది కాబట్టి. అయితే 2-3 ఎకరాల వ్యవసాయం ఉన్న వాళ్ళకి కూడా మీ బోర్ వాటర్ అందిస్తే కంటిన్యూ 70 అడుగుల లోతు నుంచి కూడా ఒక 2 గంటల నీళ్ళు అందించింది అనుకోండి, ఓకే కదా, మీకు వ్యవసాయానికి సరిపోతాయి కదా. ఇప్పుడు ఫైనల్గా మేము చెప్పదలుచుకుంది ఏంది, మీరు ఏం చేసైనా సరే 70 అడుగుల లోతు వాటర్ నీళ్ళు లాగించుకోవచ్చు. ఇంత లోతు వాటరు మీరు లాగించుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ నేను మళ్ళీ చెప్తున్నాను, హై హెడ్ పంపు వాడటానికి ప్రిపేర్ చేసుకోండి. లో హెడ్ అంటే వాటర్ సైజు చిన్నగా ఉండాలి, 2 ఇంచులు ఉండాలి, ఇంజన్ సైజు పెద్దగా ఉండాలి. అంటే 6 HP ఇంజన్కి 2 ఇంచులు water pump set, వాటిని high head water pump set అంటారు. అలాంటి water pump set తీసుకుంటే మీకు లోతు ఎక్కువ గుంజితే వాటర్ ఏమైనా కొంచెం తక్కువ ఉన్నా పైన దూరం ఏమైనా నెట్టాలన్నా కూడా మీకు సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అందుకనే high head water pump set వాడమని నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. అందులో కూడా సెల్ఫ్ రైమింగ్ వాడటానికే ఇష్టపడండి. మోనోబ్లాక్ అయితే మీకు కొంచెం కష్టం అయిపోతుంది. I hope ఈ వీడియోలో నేను ఆల్ టైప్ ఆఫ్ బోర్స్ గురించి కూడా బాగానే నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది, చెప్పలేకపోయింది ఏమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.